రైతు సోదరులకు నమస్తే అండి. మీరు చూస్తున్నారు Kisan agri channel. నేను మీ శ్రీనివాస్ అండి. ఈరోజు వేరుశెనగ సాగు చేసే రైతుల కోసం అయితే ఈ వీడియో అండి. ఇందులో ముఖ్యంగా మనకి వేరుశెనగ సాగులో ప్రధానంగా ఎరువుల యాజమాన్యం గురించి అయితే నేను మీకు ఈ వీడియోలో వివరిస్తానండి. ముఖ్యంగా మనకి అధికంగా దిగుబడి సాధించాలంటే మనం వాడేటువంటి ఎరువులు, అలాగే మొక్కకు కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ అండి. వీటిని మనం సకాలంలో గనక వేరుశెనగ పంటకు గనక అందించినట్లయితే మనం మంచి దిగుబడి సాధించడానికి, మంచి అవుటను పొందడానికి అవకాశం ఉంటుంది. సో మనకి చివరి దాకా అంటే 95-100 రోజులకి మనం వేరుశెనగ పీకినా కూడా మనకి కొన్ని కాయలు సైజు రావడం, కొన్ని కాయలు సైజు రాకపోవడం, కొన్ని తాలు గింజలు రావడం, అలా రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చి మనకి చివరిలో అయితే ఈల్డింగ్ తగ్గిపోవడం జరుగుతుంది. దానికి ముఖ్యంగా మనం వేసుకునేటువంటి ఎరువులు, అలాగే మనం చేసేటువంటి మేనేజ్మెంట్ మీద కొంత ఆధారపడి ఉండడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఎలాంటి ఎరువుల్ని మనం సాయిల్లో అప్లై చేసుకోవాలి, ఎలాంటి మేనేజ్మెంట్ చేసుకోవాలనే దాని గురించి అయితే నేను మీకు వీడియోలో క్లుప్తంగా వివరిస్తానండి. చివరి వరకు వీడియో చూడండి, స్కిప్ చేయొద్దండి. కంపల్సరీ మీకు ఈ వీడియో ఉపయోగపడటం జరుగుతుంది. ముఖ్యంగా ఎరువుల యాజమాన్యం కనుక తీసుకున్నట్లయితే మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఎరువుల యాజమాన్యంలో మనం సూటి ఎరువుల రూపంలో కనుక ఎరువుల్ని అందించినట్లయితే మనకి వేసుకున్నటువంటి ఎరువు మొక్కకి 100% ఉపయోగపడటం జరుగుతుంది. అలాగే మనం కొంత ఖర్చును కూడా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది కాంప్లెక్స్ ఎరువులతో పోల్చుకుంటే. చాలామంది రైతులు ఈ 14-35 డిఏపిని వీటిని మనం ఎక్కువగా బ్యాగులు బ్యాగులు వాడటం జరుగుతుంది. ముఖ్యంగా ఎరువుల విషయంలో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనం కంపల్సరీ ప్రతి సంవత్సరం మనకి ఈ వేసవిలో పంట క్రాప్ అయిపోయిన తర్వాత మనకి ఖాళీగా నేలున్న సమయంలో మనం గనక ఈ భూసార పరీక్ష గనక చేపించుకున్నట్లయితే మనకి కంపల్సరీ మనం ఎంత ఎరువులు వాడుకోవాలనేది మనకి ఒక క్లారిటీ రావటం జరుగుతుంది. దానికి మనం భూసార పరీక్ష చేయించుకోవడానికి మన దగ్గరలో ఉన్నటువంటి కోవాల్సినటువంటి ఎరువుల పట్టికని మీకు వాళ్ళు సూచించడం జరుగుతుంది. దాని ద్వారా కనుక మనం ఎరువులు వేసుకున్నట్లయితే మన డబ్బు వృధా అవ్వదు, అలాగే వేసినటువంటి ఫర్టిలైజర్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం మనం వాడుకునే సమయంలో సూటి ఎరువుల్లో వాడుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి పోషకం మొక్కకి 100% అందించడానికి అవకాశం ఉంటుంది. అందులో భాగంగా మనకి వేరుశెనగ కనుక చూసుకున్నట్లయితే ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో కనుక మనం ఫాస్ఫరస్ను అందించినట్లయితే ఒక ఎకరానికి 100 కేజీలు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అంటే ఒక 2 బ్యాగులు అండి. 2 బ్యాగులు కనుక వేసుకున్నట్లయితే మనకి ఇందులో ముఖ్యంగా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్లో ఫాస్ఫరస్తో పాటు దాంట్లో అదనంగా మనకి కాల్షియం సల్ఫర్ కూడా ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కాల్షియం సల్ఫర్ వేరుశెనగకి చాలా ఉపయోగకరం. కాబట్టి ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో ముందు జిమ్మేసుకుని తర్వాత నత్రజని అంటే యూరియా ఒక ఎకరానికి వచ్చేసి 13 కేజీలు యూరియాని, అలాగే పొటాష్ ఏంటంటే పొటాష్ వచ్చేసి ఒక 25 కేజీల దాకా అంటే ఒక హాఫ్ బ్యాగ్ దాకా వాడుకోవచ్చు అండి. ఎందుకంటే పొటాష్ వల్ల మొక్కకి వ్యాధి నిరోధక శక్తి పెరగడం జరుగుతుంది. అలానే మనకు వచ్చేటువంటి అవుటన్ దిగుబడి మీద ఈ ప్రభావం చూపుతుంది. మంచి క్వాలిటీ అయితే రావడం జరుగుతుంది. మొక్కకు కూడా బాగా వ్యాధి నిరోధక శక్తి రావడం జరుగుతుంది. కాబట్టి పొటాష్ ఎరువును కూడా మనం వాడుకోవాలండి. ఈ నత్రజని, ఫాస్ఫరస్, పొటాష్ ఈ మూడింటిని మనం ఆఖరి దుక్కిలో ముఖ్యంగా నత్రజని ఎరువుని మనం ఎందుకు తగ్గిస్తాం యూరియా అంటే ఆల్రెడీ లెగ్యూమ్ జాతి పంట కింద వస్తుందండి వేరుశనగ. దానికి వేరు కింద బుడుపులు ఉండటం జరుగుతుంది. అందులో ఈ నత్రజని అనేది గాలిలో నుంచి గ్రహించి మొక్క ఆ నత్రజని మొక్కకు అందించుకోవడం జరుగుతుంది. కాబట్టి మనం నత్రజని ఎరువుల్ని ఎక్కువగా వాడకూడదండి. నత్రజని ఎరువులు కనుక మనం ఎక్కువ మోతాదులు వాడినప్పుడు ఏమవుతుందంటే చెట్టు హైట్ పెరిగిపోయి కింద మనకు దిగేటువంటి ఓడలు తక్కువ వచ్చి హైట్ పెరిగి మనకి దిగుబడి అనేది తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నత్రజని ఎరువుల్ని తగ్గించి మోతాదు ప్రకారం ఒక ఎకరానికి 13 కేజీలు ఆఖరి దుక్కులు వేసుకునే సమయంలో. అలానే మనకి ప్రధానంగా మన రైతులు ఎదుర్కొన్నటువంటి ప్రధాన సమస్య కనుక చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడు రబీ వేరుశనగ సాగు చేసే సమయంలో మనకి తీర ప్రాంతాల్లో అధికంగా అయితే వేరుశనగని సాగు చేస్తున్నారు. మనకి ఖరీఫ్ కంటే కూడా రబీలో అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ రబీలో వేసుకున్నటువంటి వేరుశనగ పంటలో ప్రధానంగా ఈ ఫిజీరియం విల్ట్ అనేది ఒక ప్రధానమైనటువంటి సమస్య అండి. ఎందుకంటే ఈ ఫిజీరియం విల్ట్ అనేది మనకి భూమిలోనే ఉండటం జరుగుతుంది. మనం పంట వేసిన తర్వాత మొదటి దఫా వాటర్ పెట్టే సమయం అంటే 25-30 రోజుల దశలో మనం మొదటిసారి నీరు పెట్టుకున్న సమయంలో అయితే ఈ మొక్కలు అనేవి చనిపోయేటువంటి సమస్య ప్రధానంగా రావటం జరుగుతుందండి. సో దాన్ని మనం నివారించుకోవాలంటే మనకి ఈ నిమారెడ్, ఈ నిమారెడ్ని మనం ఒక అర లీటరు మనం వాడేటువంటి ఫర్టిలైజర్ ఏదైతే మనం ఆఖరి దిక్కులో రికమెండేషన్ చేస్తున్నామో పొటాషు అలాగే యూరియా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ముందే జిమ్మేసుకున్న తర్వాత ఈ పొటాష్ని యూరియాని మనం 13 కేజీలు యూరియా అలాగే ఒక 25 కేజీలు హాఫ్ బ్యాగ్ పొటాష్లో మనం ఈ నిమారెడ్ని కంప్లీట్గా కలిపేసుకుని కనుక మనం ఫర్టిలైజర్ జిమ్ముకుని ఆఖరి దుక్కు చేసుకుని కనుక మనం విత్తనం విత్తుకున్నట్లయితే మనకి ఈ ఫిజీరియం విల్ట్ కంట్రోల్ అవుతుంటో పాటు మొక్కకు కావాల్సినటువంటి పోషకాలు భూమిలో ఏవైతే న్యూట్రియంట్స్ మనం వేసినటువంటి ప్రధాన ఎరువులు ఉన్నాయో వాటిని కంప్లీట్గా కరిగించి మొక్కకు అందించడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసేసి ఈ ఫిజీరియం విల్ట్కు సంబంధించినటువంటి శిలీంధ్రాల్ని కంప్లీట్గా కొలాబ్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చి ఏంటంటే మనకు నేలలో ఎప్పటి నుంచో మనం గతంలో వాడినటువంటి ఫాస్ఫరస్ కానీ పొటాష్ కానివ్వండి, మనం ఇప్పుడు వేసినటువంటి ఎరువులు కానివ్వండి మొక్క కంప్లీట్గా అందించి నిదానంగా మొక్క కరిగించడం ద్వారా మొక్కకు కావాల్సినటువంటి ప్రధాన ఎరువులు అలాగే న్యూట్రియంట్స్ కూడా 100% అందటానికి అవకాశం ఉంటుంది ఈ నిమారెడ్ వల్ల. ఇంకొకటి అండి, బాగా విపరీతంగా మొక్కలు కనుక చనిపోయేటువంటి ప్రాబ్లం ఉన్న ఏరియాలో అయితే మనం కంపల్సరీ ఈ నిమారెడ్ ఒక లీటర్ని విడి నేల మీద పిచికారీ చేసుకున్న తర్వాత మనం కనుక నేలని దుక్కు చేసుకుని కనుక ఈ వేరుశనగను కనుక విత్తుకున్నట్లయితే మనకి ఆ ఫిజీరియం విల్ట్ నుంచి మనకి కొంత కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో ఇదండి. అలాగే తర్వాత వచ్చేసి ఎరువుల యాజమాన్యంలో మనం ఆఖరి దుక్కులో ఇలా మేనేజ్మెంట్ చేసుకున్న తర్వాత మనం 20 నుంచి 25 రోజుల దాకా అంటే అధికంగా వాటర్ కనుక వేరుశనగ పెట్టకూడదండి. ఎక్కువగా నీరు కనుక పెట్టినట్టయితే మొక్క విపరీతంగా హైట్ పెరిగేసేసి మనకి ఈ ఓడ దిగటం అనేది తగ్గిపోతుందండి. చాలామంది ఇక్కడే మిస్టేక్ చేస్తారు. మనకి విత్తనం విత్తుకున్న తర్వాత మొదటి పూత దశ వచ్చేదాకా నీటిని మనం ఎట్టి పరిస్థితులు అధికంగా పెట్టరాదండి. కన్నా బెట్టకు వస్తే తేలికపాటిగా వాటర్ పెట్టుకోవాలి.
లేదంటే అసలు కంప్లీట్గా వదిలేసినా పర్లేదండి. ఒక 20 రోజుల పాటు మనం అలా కంప్లీట్గా వేసిన తర్వాత వదిలేయాలండి. అప్పుడు మొక్క హైటు విపరీతంగా పెరక్కోకుండా ఉంటుంది. మొదటి పూత దశ, అలాగే నెక్స్ట్ వచ్చేసేసి ఆ ఓడ దిగే సమయంలో, అలాగే బొల్లం తయారయ్యే సమయంలో కీలక దశలండి. ఆ సమయంలో మాత్రం కంపల్సరీ మనం నీటిని అందించుకోవాలి. ఆ టైంలోనే మనం ఈ న్యూట్రియంట్స్ని కూడా మొక్కకు అందించాలి. అలాగే మనం వాడాల్సినటువంటి ప్రధాన ఎరువులు మనం ఆఖరి దుక్కులోనే వేసుకోవడం జరిగింది. అలాగే తర్వాత వచ్చేసి మరలా రెండో దఫా ఫర్టిలైజర్ని 30 రోజుల సమయంలో మరలా యూరియా ఒక 15 కేజీలు, అలాగే నెక్స్ట్ వచ్చేసేసి పొటాష్ని ఒక 25 కేజీలు మరలా కలుపుకుని కనుక సూటి ఎరువుల రూపంలోనే మనం అందించినట్లయితే మనకి మొక్కకు కావాల్సినటువంటి ప్రధాన ఎరువు కంప్లీట్గా మొక్కకు అందినట్లే. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి, ఈ సమయంలో కాంప్లెక్స్ ఎరువు అవసరం లేదండి. ఎందుకంటే మనం ఆల్రెడీ భూమిలోనే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసి ఉన్నాం కాబట్టి ఇంకా మొక్కకు కావాల్సినటువంటి ఫాస్ఫరస్ అవసరం ఉండదండి. ఎందుకంటే ఫాస్ఫరస్ ఎరువుల్ని మనం ఆఖరి దుక్కులోనే వేసుకోవాలి తప్ప పైపాటు ఎరువు వేసినప్పుడు అది ఎట్టి పరిస్థితుల్లోనూ పనిచేయదు, మన డబ్బు వృధా అవటం తప్ప. కాబట్టి చాలామంది రైతు సోదరులు చేస్తున్న మిస్టేక్ ఏంటంటే మన కట్టలు కట్టల కాంప్లెక్స్ తర్వాత కూడా 30 రోజులు 40 రోజులు దశలు వేస్తున్నారండి. అలా చేయొద్దు, ఎందుకంటే మొక్కకు కావాల్సినటువంటి సూటి ఎరువు అందుతుంది. సో ఇదండి ఈ 30 రోజుల సమయంలో ఇలా వేసుకున్న తర్వాత అలానే పూత దశలో కీలకమైన దశ అండి. మనం ఈ జిప్సం గురించి చెప్తాం, ఎందుకంటే జిప్సం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి వేరుశెనగకి. ఎందుకంటే అందులో కూడా కాల్షియం, సల్ఫర్ ఇవి ఉంటాయి కాబట్టి మొదటి పూత దశ నుంచి 35-40 రోజుల దశలు అంటే మనం రెండో దఫా ఫర్టిలైజర్ వేసిన తర్వాత మనం ఈ జిప్సాన్ని ఒక ఎకరానికి 200 కేజీలు ఎట్టి పరిస్థితుల్లో మనం కనుక వేసుకుని కనుక సేద్యం చేసుకున్నట్లయితే ఈ జిప్సం అనేది మొక్కకి చాలా బాగా ఉపయోగపడడం జరుగుతుంది. మొక్కకు కావాల్సినటువంటి ఈ సల్ఫరు అలాగే కాల్షియం అందటంతో పాటు ఈ ముళ్ళు దిగే సమయంలో చాలా క్వాలిటీగా రావటం జరుగుతుంది. అలాగే ఆ జిప్సం వేసినప్పుడు ఆ అవుటన్ క్వాలిటీ కూడా మనకి తేడా కనిపించడం జరుగుతుంది. కాబట్టి ఈ జిప్సాన్ని కూడా మనం ఆన్ టైంలో కనుక వేసుకుని కనుక సేద్యం చేసుకున్నట్లయితే మనకి ఈ ఎరువుల యాజమాన్యం సకాలంలో ఒక టైం ప్రకారం ఈ విధంగా కనుక చేసుకున్నట్లయితే మనకి వేరుశెనగలో మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ నిమారెడ్డి కనుక మీరు హాఫ్ లీటర్ చొప్పున కనుక మనం వాడేటువంటి ఎరువులు ఆఖరి దుక్కులు వేసుకోవచ్చండి. ఒకవేళ ఆఖరి దుక్కులు వేసుకోవడానికి కుదరని పక్షంలో మనం రెండో దఫా ఫర్టిలైజర్ వేసే సమయంలో 30 రోజుల సమయంలో రెండోసారి వేసే సమయంలో కూడా ఒక హాఫ్ లీటర్ కలుపుకుని కనుక మనం ఫర్టిలైజర్లో కలిపి వాడుకున్నట్లయితే మీకు కంపల్సరీ ఈ నిమారెడ్ వల్ల ఈ మొక్కలు చనిపోయేటువంటి సమస్యని కంట్రోల్ చేసుకోవడంతో పాటు నెక్స్ట్ వచ్చేసేసి మనకి దీనివల్ల ఏంటంటే మొక్క కావాల్సిన అంత ఎరువు కంప్లీట్గా అందటం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మొక్కలు మనకి విత్తన శుద్ధి కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. వేరుశెనగ విత్తన శుద్ధి చేయకపోయినట్లయితే దాని ప్రభావం కంప్లీట్గా దాని మీద కనపడుతుందండి. సో రకరకాల తెగుళ్ళు రావడం జరుగుతుంది, ఈ మొక్కలు చనిపోయేటువంటి సమస్య. కలిపి 1 కేజీ విత్తనానికి మనం కనుక కంప్లీట్గా పట్టించుకుని ఒక గంట ఆరనిచ్చిన తర్వాత కనుక మనం ప్రధాన పొలంలో కనుక ఇత్తుకున్నట్లయితే మనకి కంప్లీట్గా ఈ మొక్కకు వచ్చేటువంటి కాండం కుళ్ళు తెగులు కానివ్వండి, కొన్ని రకాల తెగుల్ని ఈ సిస్టివా కంట్రోల్ చేయడానికి చాలా బాగా సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. ఇది BASF company తయారు చేసినటువంటి కెమికల్ అంటే ఇది చాలా క్వాలిటీ బాగుంది. ప్లస్ మనకి దీనివల్ల ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మనం విత్తనం వేసేటప్పుడు ఆ మిషన్లో మనకి కొన్ని పౌడర్స్ వల్ల కొంత ఆ మొక్క జారటం ఇబ్బంది, గింజ జారటం ఇబ్బంది అయ్యేటువంటి సమస్య సిస్టివా ఉండదండి. కంప్లీట్గా గింజలు కరెక్ట్గా మీకు రొటేట్ అయి పట్టడం జరుగుతుంది. ఇది కూడా ఒక బెనిఫిట్ అండి. అలానే ముఖ్యంగా సిస్టివా కలిపే సమయంలో గుర్తుపెట్టుకోండి, 1 ml నీరు 1 ml నీటిని కలుపుకుని మనం కనుక కంప్లీట్గా రఫ్ చేయకోకుండా తేలిగ్గా మనం కలుపుకుని కనుక చేసినట్లయితే మీకు దానివల్ల కంపల్సరీ పనితనం అయితే కనిపించడం జరుగుతుంది. సో ఇదండి ముఖ్య కాలంలో అంటే ఆఖరి దుక్కులోనే కంప్లీట్గా వేసుకోవాలండి. పైపాటుగా అయితే ఆఖరి దుక్కు లేకుండా వేసినా కూడా వర్కౌట్ అవుతుందండి. కాబట్టి ఆఖరి దుక్కులో సూటి ఎరువుల రూపంలో అందించుకోండి. దాంతో నెమారెడ్డి ఒక అర లీటర్ కలిపి వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసేసి 30 రోజుల దశలో మళ్ళీ 15 కేజీలు యూరియా, 25 కేజీలు పొటాష్ వేసుకోండి. అలాగే మొదటి పోత దశలో 35-40 రోజుల దశలో జిప్సం వేసి సేద్యం చేసుకోండి. అలాగే విత్తన శుద్ధి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. విత్తన శుద్ధి చేసుకుని సిస్టివాతో ఇదండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి మనకి ఎరువులు యాజమాన్యం తర్వాత మనకి పురుగు మందుల యాజమాన్యం, అలాగే మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్, అలాగే తెగుళ్ళు డిసీజ్ మేనేజ్మెంట్, తెగుళ్ళ యాజమాన్యం గురించి అయితే నెక్స్ట్ ఇంకొక వీడియో చేస్తానండి. గతంలో మనం వేరుశనగ చీడపీడల యాజమాన్యం గురించి కూడా మన వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, Kisan agri channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Kisan agri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ తోటి రైతులు షేర్ చేయండి. వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి అండి. మరొక వీడియోలో కలుసుకుందామండి. ప్రతి ఒక్కరు.